నెల్లూరు డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ లో ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా chairman Rangaiah Naidu, vice chairman Krishnamohan, executive member Ramesh, Balaram Naidu తదితరులు మాట్లాడుతూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ చెన్నై ఆదేశాలతో ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పారిశ్రామిక వ్యాపారవేత్తలు పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏపీకే రెడ్డి పాల్గొని వ్యాపార రంగంపై పలు సూచనలు చేశారు. ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ కోసం తీసుకోవాల్సిన చర్యలపై తమ అమూల్యమైన సూచనలు అందజేశారు.
అంటే ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ ఎలా చేయాలి, ప్రొడక్టివిటీ అంటే ఏంటి, ప్రొడక్టివిటీ ఎందుకు మనం ఇంప్రూవ్ చేయాలి, ప్రొడక్టివిటీ ఎలా ఇంప్రూవ్ చేయాలి, టోటల్ వేస్ట్ ఎలా మనం తగ్గించాలి, వేస్ట్ తగ్గిస్తేనే మనము ప్లాంట్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇంప్రూవ్మెంట్ చేస్తాం అన్నమాట. సో ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ చేయకపోతే చాలా కష్టం. ఎందువల్లంటే కస్టమర్ డిమాండ్ మనము మీట్ చేయాలంటే కస్టమర్ డిమాండ్కి ఎంత ప్రొడ్యూస్ చేయాలో అంతనే ప్రొడ్యూస్ చేసి దానికి ఎంత మినిమం రిసోర్సెస్ యూస్ చేయాలో ఆ మినిమం రిసోర్స్ మనం యూస్ చేయాలన్నమాట. సో మనము అవుట్పుట్ అదే అవుట్పుట్ తీసుకొని తక్కువ మ్యాన్ పవర్తో ఎలా చేయాలి, అదే ప్రొడక్టివిటీ అనమాట. లేక కొన్ని కొన్ని సిచ్యువేషన్లో డిమాండ్ ఉండింది అనుకోండి, మీరు అవుట్పుట్ కూడా ఇంక్రీజ్ చేయాలి. అవుట్పుట్ ఇంక్రీజ్ చేయాలంటే సైకిల్ టైం రెడ్యూస్ చేయాలి. సైకిల్ టైం రెడ్యూస్ చేసిన తర్వాత మ్యాన్ పవర్ మనం ఎంత మినిమం మ్యాన్ పవర్ యూస్ చేయాలో అది యూస్ చేసేదానికి ఎలా చేయాలి. సో ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ చేయకపోతే మనకి కాస్ట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ పెరిగిపోతుంది అనమాట. సో మనము బిజినెస్ లో ఉండేటప్పుడు ప్రాఫిటబుల్ గా ఉండాలి ఆ బిజినెస్. ఆ బిజినెస్ ప్రాఫిటబుల్ గా ఉండాలంటే మనము అవుట్పుట్ పెంచాలి, రిసోర్సెస్ తగ్గించాలి. అదే ప్రొడక్టివిటీ అన్నమాట. ఇప్పుడు ఈ రోజు సెషన్ లో ప్రొడక్టివిటీ ఎలా ఇంప్రూవ్ చేయాలి దాని గురించి డిస్కస్ చేసాం.
ఎంఎస్ఎంఈస్ ని డెవలప్ చేయడానికి, వాళ్ళ ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ ని ఫుల్ఫిల్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1990లో సిడ్బి అనే ఆర్గనైజేషన్ పెట్టిందండి. సిడ్బి అంటే Small Industries Development Bank of India. మా బ్రాంచెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని స్టేట్లోనూ ఉన్నాయి. మా సిడ్బి తాలూకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎంఎస్ఎంఈస్ కి ఫినాన్స్ చేయడం. So Central Government of India recent last year budget లో ప్రతి క్లస్టర్ లో కూడాను సిడ్బి అనేది ఒక బ్రాంచ్ ఉండాలి అనే ఉద్దేశంతో రీసెంట్ గా లాస్ట్ ఇయర్ నెల్లూరులో బ్రాంచ్ ఓపెన్ చేసామండి సిడ్బి. సిడ్బి ఏంటంటే స్పెసిఫికల్లీ ఎంఎస్ఎంఈస్ కి వర్క్ చేస్తుంది కాబట్టి ఈ మా తాలూకా సర్వీస్ ని యూజ్ చేసుకొని ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు, ఎంఎస్ఎంఈస్ అందరూ మా దగ్గర ఫైనాన్స్ తీసుకొని కన్సెషనల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో మేము ఫండింగ్ చేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓ మంచి కార్యక్రమం ఆంధ్ర ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆంధ్ర Chamber of Commerce productivity improvement of the అనే దాని మీద, అంటే ఇండస్ట్రీస్ లో ప్రోడక్ట్ తయారు చేస్తుంటే 100 మంది చేసే పని దాన్ని 50 మందికి ఎలా చేయాలి, అది 10 మంది చేసే పని 5 మందికి ఎలా చేయాలి, కుదించాలి అనేది ఒకటి. రెండోది, కొత్త ఫ్యాక్టరీలు అలాగే నిర్మాణం చేసి రన్నింగ్ లో ఉన్న ఫ్యాక్టరీలు బ్యాంక్ లోన్లు వస్తువుల సిడ్బి ఏదైతే మన తిరుపతి పూర్తి అయ్యేది కొలటరాలతో సంబంధం లేకుండా రానున్న రోజుల్లో ఇంకా 2-3 దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది కానీ వ్యాపారం.
సో నా పేరు రమేష్ అండి, ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎగ్జిక్యూటివ్ committee మెంబర్ని. సో ఈరోజు మాకు పైనుంచి చెన్నై ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు నెల్లూరులో సిడ్బి అసోసియేటెడ్ గా ఒక ప్రొడక్టివిటీ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి కార్యక్రమాన్ని అమలుపరిచాము. డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ అనేటువంటి గెస్ట్ హౌస్ లో ఇక్కడ ఒక 60 నుంచి 65 మంది దాకా అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మన ఏపీకే రెడ్డి గారు కూడా పార్టిసిపేట్ చేశారు. రంగానాయుడు గారు మా చైర్మన్, వారి ఆధ్వర్యంలో వైస్ చైర్మన్ ఏవిఎస్ కృష్ణమోహన్ గారు ఆర్గనైజ్ చేశారు. మేమంతా కూడా కోఆర్డినేట్ చేశాము. నగరంలోని ప్రముఖ ఇండస్ట్రీస్ పర్సన్స్, బిజినెస్ పీపుల్ అందరూ కూడా రావడం జరిగింది. మంచి సమాచారాన్ని సిడ్బి బ్యాంక్ మేనేజర్స్ అయితేమి, హరిబాబు గారు అయితేమి ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి మా చేత ఈ కార్యక్రమం చేయించినందుకు మా చైర్మన్ ఇందిరాదత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నెల్లూరు ప్రజలందరూ వినియోగించుకున్నందుకు వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు.